ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాం. మరి onpassive ఇప్పుడు ఐకాన్ ధృవీకరించబడినది, అంటే మరి డొమైన్ నమో సేవ ఆమోదించబడింది. ఖచ్చితంగా రేపు onpassive పబ్లిక్ లాంచ్ జరగాలంటే ప్రతి ఒక్క ఫౌండర్కు డొమైన్ కావాలి, అది కూడా ఆమోదించబడిందని న్యూస్ అయితే వస్తూ ఉంది. ఇంకా if not today then tomorrow all our members will get money freedom and recognition all over the world through onpassive. ఖచ్చితంగా ఈ రోజు అయితే రాలేదని బాధపడుతున్నాం, కానీ ఖచ్చితంగా రేపటి రోజుల్లో ఖచ్చితంగా వస్తుంది. ప్రపంచంలో మనకంటూ ఒక గుర్తింపు వస్తుంది. ఇంకా యాష్ గారు చెప్తున్నారు, ఆన్ ప్యాసివ్ను తక్కువ అంచనా వేయకండి, తుఫాను ముందు నిశ్శబ్దంలా ఉంది ఇప్పుడు. ఖచ్చితంగా ప్రపంచం మీ పేరు తెలుసుకోబోతుంది. ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఎందుకంటే ప్రస్తుతానికి నిశ్శబ్దంగా ఉందని ఏం రాలే అనుకోకండి, ఖచ్చితంగా తుఫాన్ రాబోతుంది. Hi founders, good evening, welcome to my YouTube channel. ముఖ్యంగా మనందరం onpassive అనే కంపెనీలో భాగస్వామ్యం అయ్యాం. మరి onpassive కంపెనీ మహాసముద్రం వంటిది. ఇందులో మరి ఎన్నో రకాల ఏఐ టెక్నాలజీతో కూడిన యాప్స్ అనేది రెడీ అయ్యాయి. ముఖ్యంగా ఈ నేటి కాలంలో మరి చాలా మోసాలకు గురవుతూ ఉన్నారు. అటు కంపెనీల్లో కానీ ఇటు అనేక రంగాల్లో కానీ సరైన రీతిలో అయితే జరగట్లేదు. మరి అందుకు సంబంధించిన హెడ్ అంటే మేనేజర్లు కానీ, డిపార్ట్మెంట్కి తగిన పెద్ద కానీ వాళ్ళు ఎంత కరెక్ట్గా చూడాలనుకున్నా ఏదో ఒక విషయంలో తప్పులైతే జరుగుతూ ఉన్నాయి. మరి అలాంటి వాటికి పరిష్కారంగా మన ఆన్ ప్యాసివ్లో ముఖ్యంగా ఓ ట్రాకర్ అనేది చాలా సమస్య సాధన పరిష్కారంగా రాబోతున్నది. ముఖ్యంగా మన onpassive ఫౌండర్స్తోనే మొదలవుతుంది. మన ఓ ట్రాకర్ ఆన్లో ఉంటుంది. ఎలాంటి మనం కొన్ని హద్దులు దాటి మాట్లాడనీకి వీల్లేదు. అమౌంట్ కానీ ఇంకా ఏదైనా విషయాలు కానీ ఓ ట్రాకర్ అందరినీ ట్రాక్ చేస్తుంది ఖచ్చితంగా. కాబట్టి జాగ్రత్తగా కూడా ఉండండి మాటలలో కానీ మెసేజ్లలో కానీ. ఇక ప్రతి దేశంలో గవర్నమెంట్కు ప్రతి రంగంలో, అంటే ఎడ్యుకేషన్ రంగం కావచ్చు, తర్వాత పోలీస్ ఈ విధంగా విభాగంలో కావచ్చు, తర్వాత ఇంకా చాలా పెద్ద పెద్ద కంపెనీలు కానీ, ఏదైనా టెంపుల్స్ కానీ, సో ఇలా ఏ రంగంలో తీసుకున్నా నేటి కాలంలో మరి ఒక హెడ్ అనేది చూడడం సరిగా సాధ్యం కాలేదు. కాబట్టి మన ఓ ట్రాకర్ అనే దాంతో ఎప్పుడైతే ఆ కంపెనీలు కానీ ఆ రంగాలు కానీ అడాప్ట్ చేసుకుంటాయో ఖచ్చితంగా 10 మంది లీడర్లతో మన సమానంగా మన ఓ ట్రాకర్ అనేది వర్క్ చేస్తుంది. మరి అంత ఇంపార్టెంట్ ఉన్న ఓ ట్రాకర్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫౌండర్స్.
ఓట్రాకర్ అనేది onpassive ద్వారా అభివృద్ధి చేయబడిన ఒక ప్రోడక్ట్ అన్నమాట. వ్యాపారాలు మరియు వ్యక్తులు వారి ఆన్లైన్ ఉనికిని, వెబ్సైట్ ట్రాఫిక్ను, మార్కెటింగ్ ప్రయత్నాలను ట్రాక్ చేయడం మరియు నిర్వహించడంలో సహాయపడటానికి ఇది తయారు చేయబడినది. మరి ఓట్రాకర్ యొక్క ముఖ్య లక్షణాలు తెలుసుకుంటే, వెబ్సైట్ ట్రాకింగ్ అంటే వెబ్సైట్కు సంబంధించిన ట్రాఫిక్ ఎలా ఉంది, ఎంగేజ్మెంట్ ఎలా ఉంది, మార్పిడి రేట్లు, ఇవన్నిటినీ ఈ ఓట్రాకర్ అనేది ఏఐ టెక్నాలజీతో మరి పర్యవేక్షిస్తుంది. అదేవిధంగా కీవర్డ్ ట్రాకింగ్, కీవర్డ్ ర్యాంకింగ్లు కానీ, శోధన వాల్యూమ్ కానీ, పోటీ విశ్లేషణ కానీ అవన్నీ ట్రాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకా సోషల్ మీడియా ట్రాకింగ్ అంటే సోషల్ మీడియాకు సంబంధించిన విషయాలను తెలుసుకోవడానికి, అదేవిధంగా మనం ఫాలో అయ్యే అనుచరుల పెరుగుదలకు, ఇంకా కంటెంట్ పనితీరు ఎలా ఉంది అని మొత్తం డీటెయిల్గా చెప్పాలంటే మన ఓ ట్రాకర్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఈమెయిల్ ట్రాకింగ్, ఈమెయిల్ ఓపెన్ రేట్లు కానీ, అదేవిధంగా ఎంతమంది క్లిక్ చేస్తున్నారు, అదేవిధంగా ఎంతమంది చేంజ్ అవుతున్నారు, ఇలాంటివన్నీ ట్రాక్ చేయడానికి ఓ ట్రాకర్ ఉపయోగపడుతుంది. లీడ్ ట్రాకింగ్ అంటే నేటి లీడ్ జనరేషన్ కానీ, లీడ్ స్కోరింగ్ మరియు కన్వర్జన్ రేట్లను పర్యవేక్షించడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా రియల్ టైమ్ అనాలిసిస్, మీ ఆన్లైన్ ఉనికి మరియు మార్కెటింగ్ ప్రయత్నాలపై మరి రియల్గా అంటే ఇప్పుడు జరగబోయేది, నిన్న జరిగింది, ఈ విధంగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఖచ్చితంగా మన ఓ ట్రాకర్ చాలా ఉపయోగపడుతుంది. ఇంకా అనుకూలీకరించబడిన డాష్బోర్డులు అంటే మీ కీలక పనితీరు సూచికలు ఎలా ఉన్నాయి ట్రాక్ చేయడానికి, అదేవిధంగా వ్యక్తిగీకరించబడిన డాష్బోర్డులను సృష్టించడానికి కూడా ట్రాకర్ ఉపయోగపడుతుంది. మరి కాబట్టి ఓ ట్రాకర్ వల్ల మరి కలిగే ప్రయోజనాలు ఆలోచన చేస్తే మెరుగైన వెబ్సైట్ ఆప్టిమైజేషన్ ఉంటుంది, ఇందులో మెరుగైన మార్కెటింగ్ వ్యూహం ఉంటుంది, పెరిగిన మార్కెట్ రేట్ల అనుగుణంగా కీలక నిర్ణయాలు తీసుకోవడానికి, ఇంకా మెరుగైన లీడ్ జనరేషన్ మరియు మేనేజ్మెంట్ ఈ విధంగా బాధ్యతలు తీసుకోవడానికి, డేటా ఆధారిత నిర్ణయం తీసుకోవడానికి, వాటిని విశ్లేషించడానికి, ఈ విధంగా అన్నిటికీ ఓ ట్రాకర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి రానున్న కాలంలో ప్రతి డిపార్ట్మెంట్, ప్రతి గవర్నమెంట్ ఈ ఓ ట్రాకర్ అనేది ఉపయోగించడానికి చాలా ఆసక్తి చూపుతారు. కాబట్టి ఓ ట్రాకర్ని ఉపయోగించడం ద్వారా వ్యాపారాలు కానీ, మరి అదేవిధంగా మన వ్యక్తులు కానీ వారి ఆన్లైన్ ఉనికి కానీ మార్కెటింగ్ ప్రయత్నాలపైన మరి చాలా విలువైన విషయాలు తెలుసుకోవచ్చు. తద్వారా డేటాకు సంబంధించిన ఆధారిత నిర్ణయాలు తీసుకోవడానికి, మెరుగైన ఫలితాల కోసం వారి వ్యూహాలను ఆప్టిమైజ్ చేయడానికి ఓ ట్రాకర్ అనేది 100% ఉపయోగపడుతుంది, 100% జెన్యున్గా ఉంటుంది. కాబట్టి ఫౌండర్స్ మరి ఈ విధంగా ఒక పర్ఫెక్ట్ అనాలిసిస్ కోసం మన ఓ ట్రాకర్ అనేది ఉపయోగపడుతుంది. ఫౌండర్స్, మీరు ఓ ట్రాకర్ గురించి పూర్తిగా మరి తెలుసుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. మరి ఏదైనా మీ ఓ ట్రాకర్ పైన మీ అభిప్రాయం ఉంటే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends.